ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 13 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి అప్రయత్న కార్యసిద్ధి లభిస్తుంది. ఆహార, వస్త్ర, ధాన్య వ్యాపారస్తులకి లాభాలు, నూతన వ్యాపారులకు అనుకూలత, బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. విద్యుత్ వాహనాల సంబంధిత వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వస్తువులు, వాహనాలు, గృహాలు, స్థలాల కొనుగోళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఆస్తి సంక్రమణం, కోర్టు వివాదాల పరిష్కారం, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, గృహ నిర్మాణ యోగ్యత కనబడుతోంది. కుటుంబ సమస్యల పరిష్కారం, వాహన ప్రయత్నాల్లో లాభాలు, నూతన వాహన యోగ్యత, వివాహ ప్రయత్నాల్లో సానుకూలత, మానసిక ప్రశాంతత, సంతాన ప్రాప్తి ఉంటాయి. అతి కష్టం మీద ఉద్యోగులకి ప్రమోషన్లు, పోటీ పరీక్షల్లో విద్యార్థులకి విజయం లభిస్తుంది. ఆదాయపరంగా విశేష ధన ప్రాప్తి, అప్పులు తీర్చగలుగుతారు. ఆరోగ్యపరంగా శ్రద్ధ పెరుగుతుంది. వ్యాయామాలు, మంచి ఆహారం తీసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. విద్యార్థులకి సాంకేతిక పరిజ్ఞానం పట్ల ఆసక్తి పెరుగుతుంది. బద్ధకం తగ్గి సంపాదన మార్గాల్ని అన్వేషిస్తారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి చంద్రశేఖర అష్టకం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.